నిష్కల్మషంగా శివుడు ఉన్నాడు అని నమ్మి అడుగువేసిన భక్తుడికి ఏ కష్టం వచ్చినా ఆ పరమాత్ముడు తన గణాలను పంపి తన భక్తులను కాపాడుకుంటాడు. ఇదే కాన్సెప్ట్తో వచ్చింది కాంతారా చాప్టర్ 1 సినిమా. ఏ సినిమా రిలీజ్ అయ్యాక అంతా శివగణాల గురించే మాట్లాడుకుంటున్నారు. అసలు ఈ శివగణాలు అంటే ఎవరు? వాళ్లను శివుడు ఎందుకు, ఎలా సృష్టించాడు? ఎందుకు సృష్టించాడు? ఈ శివగణాల పని ఏంటి? ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్. శివగణాలు అంటే శివుడి సైన్యం. శివపురాణం ప్రకారం ఈ శివగణాల గురించి కొన్ని కథలు ఉన్నాయి. వాటిలో చాలా మంది చెప్పుకునేది శివగణాలు అని చెప్పబడే శక్తులు శివుడి ఆగ్రహం నుంచి పుట్టినవి అని. ఉగ్రరూపంతో శివుడు తాండవం చేస్తున్న సమయంలో ఆ శక్తి నుంచి కొన్ని ఉగ్రభూతాలు పుట్టాయి. ఆ ఉగ్రభూతాలనే శివగణాలు అంటారు. ఆ శివగణాలు దేవతలు కాదు, భయంకరమైన భూత, ప్రేత, పిశాచ, యక్షులు, కిన్నెర, గంధర్వులు. వీటిని శివుడు మాత్రమే కంట్రోల్ చేయగలుగుతాడు. తన భక్తులకు ఏ కష్టం వచ్చినా, ధర్మం ఆపదలో ఉన్నా శివుడు తన ఈ గణాలను పంపి ధర్మస్థాపన చేస్తాడు. అందుకే వీళ్లను శివగణాలు, శివుడి సైన్యం అంటారు. శివగణాలకు రూపం ఉండదు. అవి మనుషుల రూపంలో ఉండొచ్చు, జంతువుల రూపంలోనూ ఉండొచ్చు, ఎలాంటి ఆకారం లేని శక్తి కావచ్చు, ఎముకల గూడలా కూడా కనిపించవచ్చు. ఈ శివగణాలు ఎప్పుడూ మత్తులో ఉంటాయి. మత్తు అంటే మద్యం తాగితే వచ్చే మత్తు కాదు, శివనామస్మరణ అనే మత్తు. శివుడి ఆజ్ఞను పూర్తి చేయడం, తర్వాత శివనామస్మరణలో కాలం గడపడం మాత్రమే వీటి పని. కాంతార సినిమాలో చూపించిన పంజుర్లి, గులిగా అనే దైవాలు శివగణాల కిందకే వస్తాయి. కాంతార కథలో ప్రజలు బతుకుతున్న తమ భూమికి కొందరు బ్రహ్మరాక్షసులు లాక్కోవాలని చూసినప్పుడు శివుడు తన గణాలను పంపి ధర్మ సంస్థాపన చేస్తాడు. పంజుర్లి, గులిగా మాత్రమే కాదు, మనం భక్తితో మొక్కి కొలిచే వినాయకుడు కూడా శివగణాల్లో భాగమే. ఈ శివగణాలకు అధిపతి కాబట్టే వినాయకుణ్ణి గణనాథుడు అంటారు. దేవుడు ఆ భూతాలకు అధిపతి ఎలా అవుతాడు అని చాలా మందికి అనుమానం రావచ్చు, కానీ అదే నిజం. వినాయకుడి పురాణం ప్రకారం పార్వతి ఇంటి ముందు శివుణ్ణి వినాయకుడు ఆపినప్పుడు శివుడు వినాయకుడి తల నరికేస్తాడు. తర్వాత పార్వతి కోరిక మేరకు ఆ తలస్థానంలో ఏనుగు తలను పెడతాడు. అది సామాన్యమైన ఏనుగు కాదు, శివగణాల్లో ఉండే ఒక ఏనుగు. అంటే శివుడి నుంచి ఉద్భవించిన ఉగ్రం. ఆ ఏనుగు తలను వినాయకుడికి పెట్టి ప్రాణం పోస్తాడు శివుడు. వినాయకుణ్ణి ఆ గణాలకు అధిపతిని చేస్తాడు. అంటే తన సైన్యానికి అధిపతిని చేస్తాడు. అందుకే వినాయకుణ్ణి గజపతి అని కాకుండా గణపతి అంటారు.
మన పురాణాల ప్రకారం బ్రహ్మరాక్షసులు అంటే బ్రాహ్మణులుగా పుట్టి వేదమంత్రాలు చదివి అధర్మం వైపు నడిచిన వాళ్ళు. వాళ్లకు ఉన్న శాపాల కారణంగా మరుజన్మలో రాక్షసులుగా పుట్టిన వాళ్ళను బ్రహ్మరాక్షసులు అంటారు. వీళ్లను ఎదుర్కోవడం సాధారణ రాక్షసులను ఎదుర్కొన్నంత తేలిక కాదు. వీళ్లను అడ్డుకోవాలి, అంతం చేయాలి అంటే శివగణాలకు కూడా కష్టమే. కానీ శివగణాలను వీళ్ళ నాశనం చేయగలుగుతారా అంటే అది కష్టమే. శివగణాలను అంతమొందించడం అంటే అది ఎవ్వరికీ సాధ్యం కాదు. కానీ ఇలాంటి బ్రహ్మరాక్షసులను ఎదుర్కొనే క్రమంలో శివగణాలకు సాక్షాత్తు ఆ పరమశివుడే అండగా వస్తాడు అని నమ్ముతారు. కాంతార సినిమాలో కూడా ఇదే చూపించారు. ప్రతి శివాలయంలో కనిపించే నంది కూడా శివగణాల్లో ఒకటి. కాంతార సినిమాలో చూపించిన పంజుర్లి, గుళిగా, పులి, నంది ఇవన్నీ శివగణాలే. ఇలాంటి ప్రేతాలను తన ఆధీనంలో ఉంచుకుంటాడు కాబట్టి శివుడు భూతనాథుడు అని అంటారు. ఇంతటి ఉగ్ర రూపాలు కూడా తల వంచి కొలుస్తాయి కాబట్టే శివుడు దేవాదిదేవుడిగా నిలిచాడు.